వీధిన పడ్డ కుటుంబం. మనుబోలు మండలం కట్టువపల్లి గ్రామం హరిజనవాడలో షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు కాలిపోయింది. బాధితులు తలారి వీరమ్మ, తలారి మీరమ్మ వివరాల మేరకు తాము కూలి పనులకు వెళ్లామని, ఇల్లు కాలిందని స్థానికులు సమాచారం ఇవ్వడంతో వచ్చి చూస్తే ఇల్లు నిర్మించుకునేందుకు దాచిపెట్టిన రెండు లక్షల నగదు, ఆరు సవర్ల బంగారం కాలి బూడిదైందని లబోదిబోమన్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరారు. తమకెలాంటి ఆస్తులు, పొలం కానీ లేవని, ఉన్న ఒక్క గూడు కూలిపోయి ఉన్న ఒక్క గూడు కాలిపోయిందని వారు వాపోయారు. స్థానికులు వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయిందని స్థానికులు తెలిపారు. కాలి బూడిదైన ఇంటిని చూసి ప్రతి ఒక్కరూ అయ్యో పాపమంటూ విచారం వ్యక్తం చేశారు. ఉన్న పలంగా వీధిన పడ్డ కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కృష్ణయ్య, కటుప కటువ మనుబోలు మండలం, కటువపల్లి గ్రామం. మాకు కయ్య గాలవ ఏం లేదు, ఉన్నది ఈ స్థలం వరకే. మేమేదో కూలీ నాలి చేసుకుని దాని మూడు పూటలు మేము తినేవాళ్ళమి.
ఇద్దరు ఆడపిల్లకాయలు సార్.
ఏదో అప్పు అప్పు చే అప్పో సప్పో చేసి ఏదో ఇల్లు కట్టుకోని చెప్పి పది రూపాయలు డబ్బులు తెచ్చుకుని మొత్తం కాలిపోయినాయి.
ఆ, నువ్వు మాట్లాడు.
వస్తువులు అంటూ కూడా ఏం లేవు. కట్టుకున్న గుడ్డలు తప్పనిస్తే ఇతర ఆధారం ఏమీ లేదు మా దగ్గర.
దయించి
మేము ఇద్దరు ఆడబిడ్డలు సార్.
ఒకటి ఆడబిడ్డలు
మాకు ఏ ఆధారం లేదు
వాళ్ళు. చిన్న పాప బాగానే ఉంటుంది, పెద్ద పాప హాస్టల్లో చదివిస్తున్నాము.
సరే,
కూలి కూలి చేసుకోవాలా, తినాలా.
మాట్లాడు.
సార్. మా ఇల్లు కాలిపోయింది సార్. మేము అన్ని మేము పేదోళ్ళం, కూలి చేసుకొని తాగేవాళ్ళం సార్. మాకు ఏ అంద ఆధారం లేదు, కై లేదు, ఆధారం లేదు, ఏమీ లేదు. మేము కూలి చేసుకొని ఆ పూటకి ఈ పూటకి తాగేవాళ్ళం సార్. మాకు నిద్రలేసి నేను పనికి పోయినా, వాళ్ళు ఇద్దరు పనికి పోయినారు. మా పిల్లకాయలు ఇద్దరు పనికి పోయినారు, నేను పనికి పోయినా. మేము వచ్చేటప్పటికి ఆగపాకంగా ఇల్లు కాలిపోయి ఇరుగు పొరుగు వచ్చి నీళ్ళు చల్లి ఏమీ లేదు సార్. మాకు ఏ ఆధారం లేదు. బంగారు డబ్బులు అన్నీ పోయినాయి, బియ్యము వడ్లు అన్నీ కాలిపోయినాయి సార్. మాకు ఏమీ లేదు సార్. మేము ఏ ఆధారంతో బతకాలనేది కూడా మాకు అర్థం కావట్లేదు సార్. బిడ్డ వయసుకొచ్చిన బిడ్డ నాలుగు వస్తువులు సంపాదించుకొని నేను భద్రం చేసి పెట్టుకొని నేను జాగ్రత్త చేసి పెట్టుకొని అక్కడ అంతా దేవుడు ఈ విధంగా చేసేసినాడని బాధలు పడుతున్నాం సార్. మాకు ఇల్లు కావాలి సార్. మాకు ఇల్లు చేయండి సార్. మాకు ఏ యాత్ర ఒక ఆధారం చూపించండి సార్. మేము ఆధారం లేకపోతే మేము ఏం చేయలేము సార్. మేము ఎట్టా బతకలేము సార్.
సరే.